మీకెందుకురా యుద్ధము? అరే మీ తిన్నికి మెతుకులు లేవు, మీసాలకు సంపంగి నూనె అన్నట్టు మీకు ఎందుకమ్మా యుద్ధం? మీ వద్ద ఏముంది? తాడు లేదు, తలుగు లేదు. కనీసం యుద్ధం చేసే యుద్ధం ట్యాంకులకు డీజిల్ పోసుకునే ఖర్చు డబ్బులు కూడా లేవు మీ వద్ద. మీ దేశంలో ప్రజలు అన్నమో రామచంద్ర అని అల్లాడిపోతున్నారు. కానీ మీరు మన కాశ్మీర్కి వచ్చి హిందువులని పేరు చెప్పి చంపారే, అదే పాకిస్తాన్లో మా హిందువులు లేరా? ఆడ చంపాల్సిందిరా గాడిద నాయండారా. ఈడికొచ్చి బొట్టు చూసి పేరు అడిగి కాల్చడానికి ఎంత దుర్మార్గం నాయనరా మీరు. రే మీకు పోయే కాలం వచ్చింది. ఈడ ఎవరు తెలుసా? నరేంద్ర మోడీ సైలెంట్ కిల్లర్. నీ పాకిస్తాన్ని నాశనం చేస్తాడు ఆయన. అయ్యా మేము మీ జోలికి వచ్చినామా? మీరు మా జోలికి వచ్చి అదే తడుకొని తన్ను తినే ఆయన నాయనలు తడుకునేది తన్ను తినేది ఆ టైప్ అన్నమాట. అందుకోసం ఫ్యూచర్లో మీరు ఎప్పుడే కానీ మా జోలికి వస్తే మాత్రం నరేంద్ర మోడీ గారు రెడీగా ఉన్నారు. ఈరోజు యాభై వేల కోట్లు సైన్యం దానికి ఖర్చులకు డబ్బు శాంక్షన్ చేసినాడు. ఈ ట్రంప్ మాట్లాడుతున్నాడు, పిచ్చోని చేతికి రాయి చెట్టు ఆ ట్రంప్ పిచ్చోని చెయ్యికి వానికి రాయిస్తే యాలంటే ఎవరికంటే వాడిని కొడతాడు. ఏందయ్యా రోజుకు ఒక మాట మాట్లాడుతావు నువ్వు? నువ్వేం చేస్తావయ్యా? అయ్యా నువ్వు ట్రంప్ అయితే ఏం చేస్తావు నువ్వు మమ్మల్ని? మేము ఈ రోజు చూసినా ప్రపంచ దేశాల్లో ఏ వన్ హీరో నరేంద్ర మోడీ. ఈ రోజు ప్రపంచ దేశాల్లో నరేంద్ర మోడీ గురించి చూస్తున్నాయి. అయ్యా ఈ యుద్ధాన్ని ఇంకొక గంటగా టైం ఇచ్చింటే పాకిస్తాన్ని ప్రపంచ పటంలో లేకుండానే చేసు నరేంద్ర మోడీ. ఒక్కటే గంట టైం ఇచ్చింటే కాళ్ళు మొక్కుతారు నా అందరం మళ్ళా కొట్టాడుకోసం. ఎందుకురా మీకు ఊకే ఉండి నరేంద్ర మోడీని అడుక్కొని ఇదే టర్కీకి భూకంపం వస్తే ఒక year two back two years కింద ఎంత సాయం చేసినాడు టర్కీకి నరేంద్ర మోడీ. మందులు, ఫుడ్ ప్యాకెట్, సర్టిఫికెట్లు, ధాన్యము, డబ్బు ఇచ్చినాడు. ఈరోజు టర్కీ మనకు ఎదురు తిరుగుతుంది. అది ఏం ధర్మమేనా? అందుకోసం భూకంపం వచ్చి నాశనం అయిపోతారు నాయన టర్కీ నాయనలు. ఆ నెలలో భూకంపం వచ్చిందాడా? అదే కాదు అయ్యా, బంగ్లాదేశ్కు మీకు పాకిస్తాన్ నుంచి విడదీసి సపరేట్ చేసి మీకు సర్వహక్కులు కలిగించిన మన భారతదేశానికి నువ్వు కూడా ఎదురు తిరగతోడమైనావా? నువ్వెంత బంగ్లాదేశ్ తుకడా ఇంత బంగ్లా పాకిస్తాన్ జనాభా ఎంత?
రెండు నిమిషాలు మూడు నిమిషాలు.
ఇరవై ఐదు కోట్లు. మన జనాభా మన జనాభా ఎంత? నూట నలభై కోట్లు. మనం అందరం కలిసి ఉంబిస్తే ఉంబిచ్చే దాంట్లో కొట్టుకుపోతుంది పాకిస్తాన్. చెప్పాల్సిన పనిలా పాకిస్తాన్ది. అందుకోసమే ఎప్పటికైనా జై భారత్ అంటే మనదంతా కలిసి భారత మాతాకు జై.
పేరు పేరు చెప్పు.